వేదు
పూరి.
పూరి తింటావా?
పూరి తింటమ్మా, పూరి తింటా.
చైనా పూరి చైనా? సరే. హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి నేను. ఈరోజు అయితే మా వేదైతే పొద్దుటలేగానే మొదలుపెట్టాడండి పూరి చేయమని. వాడి గురించి పూరి అయితే చేస్తున్నానండి నేను. ఈ పూరి అయితే నేను గోధుమ పిండితో చేస్తున్నానండి. గోధుమ పిండిలో ఒక రెండు స్పూన్లు బొంబాయి రవ్వ అయితే వేసాను. అదే కరాచీ నూక అంటారు కదా, అది వేసానండి. ఆ తర్వాత కొంచెం సాల్ట్, ఒక రెండు స్పూన్లు ఆయిల్ కూడా వేసుకున్నాను. వేసి ముందు వాటర్ పోయకుండా మొత్తం ఇవన్నీ కలిసిలా అయితే చేత్తో కలపాలండి. ఆ తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుని పూరి పిండి కలుపుకున్నట్టు కలుపుకోవాలండి. మనకి గోధుమ పిండి పూరీలు మైదా పిండి పూరీలో పొంగాలంటే ఈ విధంగా గట్టిగా కలుపుకోవాలండి. మనం ఎంత గట్టిగా చేత్తో మెదిపితే అంతలా పొంగుతాయండి పూరీలు అన్నవి. ఇక్కడ నేను ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పిండిని అయితే గట్టిగా చేత్తో మెదిపానండి. ఆ తర్వాత కొంతసేపు ప్లేట్ మూత పెట్టేసి పక్కన పెట్టేశాను. ఎక్కువసేపు ఏం నానబెట్టని అవసరం లేదు, పూరీలు అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. కూర అయిన తర్వాత చేద్దామని చెప్పి నేనైతే పక్కన పెట్టేశానండి. నాకు తెలిసిన ఒక విషయం చెప్తానండి ఇక్కడ, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఇది. చాకులు ఇలా ముళ్ళుల్లో ఉన్నాయి తీసుకోవాలండి. చాకు అన్నది ఎప్పుడుని ప్లెయిన్గా ఉంటాయి కొన్ని చాకులు. అంటే ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఇలా ప్లెయిన్గా ఉన్న చాకు అయితే తీసుకోకూడదు, ఇవి తొందరగా పోతాయి, తొందరగా పొదును అన్నది పోతుందండి. స్టార్టింగ్ నాకు తెలియక నేను అలా ప్లెయిన్గా ఉన్న చాకులే తీసుకునేదాన్ని అండి. తొందరగా పొదును పోయి కట్ అయ్యే కాదు. ఒక షాప్ అతను చెప్పాడు మాకు, అవి తొందరగా పోతాయండి ఈ టైప్ తీసుకోండి అని. అప్పటి నుంచి ఇదే తీసుకుంటున్నానండి. మీకు స్టార్టింగ్ చూపించాను కదా చాకు, అది వచ్చి నేను ఫోర్ ఇయర్స్ నుంచి వాడుతున్నానండి. దగ్గర దగ్గర వేది పుట్టక ముందు నుంచి వాడుతున్నాను ఆ చాకు నేను. ఇప్పటికీ షార్ప్గానే ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు దాంతో. ఇక్కడ నేను పూరీలో కూర అయితే చేస్తున్నానండి. దాని గురించి కొంచెం పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అయితే వేపుకున్నానండి. అవి కొంచెం వేగిన తర్వాత పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయలు అయితే వేసానండి. వేసి దాంట్లో కొంచెం పసుపు అయితే వేసి వేపుతున్నానండి బాగానే. ఆనియన్స్ అన్నవి కొంతసేపటికి బాగా ఫ్రై అవుతాయండి. ఫ్రై అయిన తర్వాత మనం వాటర్ అన్నది వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు స్పూన్లు శనగపిండి తీసుకున్నాను అనుకోండి. ఆ మూడు స్పూన్లు శనగపిండికి ఒక మూడు గ్లాసులు వాటర్ అయితే వేస్తానండి. లేదంటే రెండున్నర గ్లాసులు, కొంచెం చిక్కగా చట్నీ కావాలనుకుంటే రెండున్నర గ్లాసులు వాటర్ వేసుకోవచ్చు. మాకు కొంచెం పలచగా ఉంటేనే ఇష్టం అండి చట్నీ వీళ్ళకి. అందుకే రెండు గ్లాసులు వాటర్ నేను ఆనియన్స్ ముక్కలు ఉన్నాయి కదా దాంట్లో అయితే పాన్లో అయితే వేసేసానండి. ఒక గ్లాస్ వాటర్ వచ్చి నేను శనగపిండి కలుపుతానండి. దీంట్లో నేను అల్లం తురుము అయితే వేసుకుంటున్నానండి. దీంట్లో కొంచెం మనం ఒక పావు పావు టీ స్పూన్ కానీ చిటికెడు కానీ గరం మసాలా పొడి అయితే వేసుకోవాలండి. నేను వేసిన వీడియో క్లిప్ ఎక్కడ మిస్ అయిందండి. నేను ఇక్కడ పూరీ కూరలోకి శనగపిండి అయితే కలుపుకుంటున్నానండి. శనగపిండిలో వాటర్ వేసి ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి మనము. ఉల్లిపాయ ముక్కలు ఉడికిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న శనగపిండి వాటర్ అయితే దీంట్లో వేసేసుకోవాలండి. కలుపుతూ వేసుకోవాలి. కొంతసేపటికి ఆ చట్నీ అంతా దగ్గర పడిపోతుందండి. అప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకుని సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అన్నది మనం గ్యాస్ ఆన్ చేసి ఉన్నప్పుడు అయితే వేసుకోకూడదండి, చట్నీ అంతా విరిగిపోతుంది. సేమ్ ఈ చట్నీ అయితే హోటల్లో ఉంటుంది అలాగే ఉంటుందండి. కావాలనుకుంటే దీంట్లో ఒక రెండు బంగాళదుంపలు ఉడకపెట్టేసి మెత్తగా చేసుకుని అది కూడా కలుపుకోవచ్చండి. లాస్ట్లో కనుక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒక బద్ద నిమ్మకాయ రసం పిండుకున్నా కూడా చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చట్నీ అయిపోయిన తర్వాత నేను పూరి అయితే చేస్తున్నానండి. ఆ పూరి పిండిని మళ్ళీ ఒకసారి అయితే చేత్తో గట్టిగా కలుపుకున్నానండి. మనం పూరీ చేసేటప్పుడు కూడా గట్టిగా చేత్తో ఇలా మెదిపి చేస్తే కనుక పూరీలు బాగా పొంగుతాయండి. ఎలాంటి సోడా పొడి కానీ ఏమీ వేసుకోక్కర్లేదు పూరీల్లోని. ఇక్కడ పూరీలు అన్నవి మరీ మందంగా చేసుకోకూడదండి, అలా అని మరీ పలచగా చేసుకోకూడదు, పొంగవు అవి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, అంత సైజు ఉంటే సరిపోతుంది మీకు. ఆయిల్ కాగిన తర్వాత మనం పూరి అయితే వేసుకోవాలండి. వేగిన తర్వాత అలా కంటిన్యూగా గరిటతో కొడతా ఉండాలి. అలా కొడతా ఉంటే పూరి అన్నది పొంగుతుందండి బాగానే. పైన చూడండి పూరీలు ఎంత బాగా పొంగినాయో. నేను చెప్పిన విధంగా చేశారంటే పూరీలు కంపల్సరీగా పొంగుతాయండి గోధుమ పిండి పూరీలు. నేను ఇక్కడ ఎటువంటి మైదా కానీ వంట సోడా కానీ అసలు ఏం వాడలేదండి. మైదా పిండి అన్నది అంత మంచిది కాదు కదా, అదే ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదంటండి. తప్పదు అనుకున్న దానికి వాడినా పర్లేదు. ఒకసారి మీరు కూడా ఇలా గోధుమ పిండి పూరీలు ఇంటి దగ్గర ట్రై చేసి నాకు కామెంట్ చేయండి ఎలా వచ్చాయో అని. నెక్స్ట్ ఒక వీడియో అటాచ్ చేస్తానండి. అక్కడ ఒక కామెడీ జరిగింది. మా వేదైతే వాళ్ళ డాడీ వచ్చిన తర్వాత వాళ్ళ డాడీకి చెప్తున్నాడు, అమ్మకి నేను చాక్లెట్ పెట్టానని. మా ఆయన నిజం అనుకుని నాకు కూడా తెచ్చిపెట్టి అయితేనే అన్నారనమాట. అంటే ఆడు చాక్లెట్ తెచ్చి పెడుతున్నాడు. మా ఆయన దెబ్బకి షాక్ అయ్యాడు అనమాట పెట్టిన చాక్లెట్కి. ఒకసారి వీడియో చూడండి. డాడీకి చాక్లెట్ కావాలంట.
తిన్నవా?
ఏం పెడుతున్నాడు?
చాక్లెట్ నువ్వు పూరి తిన్నావు.
నీకింద అదే పెట్టాడా?
తెలుసువా? జేబులో ఉంది.
చేపలు.
ఇవి.
బాగుంది, సూపర్.
ఏ తినరా.
చాక్లెట్ తినేసి.
సరే కూర్చో, కూర్చుని తిను. నీ ప్లేట్ దగ్గర కూర్చో, అది అన్న ప్లేట్. ఇలా కూర్చో,
నాది ఈ నాది.
కూర్చో. పాపం మా ఆయన నిజంగా చాక్లెట్ తెస్తున్నాడమ్మా అని నిజం అనుకున్నాడండి. తీరా ఉత్తి చేయి తెచ్చి తినని చెప్తున్నాడు. ఐస్ క్రీమ్ కూడా పెట్టాడు బోనస్గానే అతనికి. దెబ్బకి షాక్ అయ్యారండి. ఆ తర్వాత నన్ను అడుగుతున్నారు, నీకు పెట్టిన చాక్లెట్ ఇదేనా అని చెప్పి. మా వేదిక అయితే ఫస్ట్ టైం కటింగ్ అయితే చేయించామండి. ఇప్పటి వరకు కటింగ్ చేయించలేదు. నాకైతే చాలా బాగా నచ్చాడండి ఈ కటింగ్లోని, క్యూట్గా ఉన్నాడు అనిపించింది. మాకు మా వేదితో సరిపోతుందండి. అల్లరి అంతా చాలా అల్లరి చేస్తాడు వాడు. ఎన్ని మాటలు చెప్తాడో, చాలా మాటలు వచ్చేసినాయి. ఆడు పడుకున్నాడంటే ఇల్లంతా సైలెంట్గా ఉంటుంది, లెగిసాడంటే అసలు తట్టుకోలేము. అలా మాట్లాడుతూనే ఉంటాడు ఏదో ఒకటి. వాళ్ళ డాడీ ఏదన్నా పని చేయమన్నారనుకోండి, అది వేదిక నచ్చలేదనుకోండి, వాళ్ళ డాడీకి చెప్తాడనమాట, మంకీలు వస్తున్నాయి, మానిస్టర్స్ వస్తున్నాయి, చేయకూడదు అని చెప్తాడు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.